మెదక్ పట్టణంలోని జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో మంగళవారం తెలంగాణ తల్లి విగ్రహాన్ని డిఆర్ఓ భుజంగరావు, జిల్లా అదనపు ఎస్పీ మహేందర్తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాలు ప్రతి సంవత్సరం డిసెంబర్ 9న నిర్వహించే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Telangana ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కేంద్రాలలో, కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ సమావేశం ఈరోజు 10 గంటలకు జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు రోజు మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ తల్లి సెలబ్రేషన్ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. ఆ ఉద్దేశ ప్రకారంగా ఈరోజు మనం ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. అలాగే మనకు ఉద్యమంలో తెలంగాణ తల్లి గురించి ఎంతోమంది పోరాడినారు. అలాగే మనం తెలంగాణ సాధించుకున్నాం. ఆ తెలంగాణ ఎల్లప్పుడూ గుర్తుండాలని చెప్పి మనకు తెలుగుంటి ఆడపడుచు ఎలా ఉంటుందో ఆ విధంగా మన విగ్రహం ఏర్పాటై ఇక్కడ చూసుకుంటున్నాము. అలాగే ప్రతిరోజు చాలామంది కలెక్టరేట్కు వివిధ ప్రాంతాల నుంచి చాలామంది వస్తారు. తెలంగాణ తల్లి ఎప్పుడు మనందరి హృదయాల్లో ఉండే విధంగా ఉండాలని చెప్పి మనము ఈ యొక్క ఆవిష్కరణ చేసుకున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశానికి వచ్చి విజయవంతం చేసినందుకు ముఖ్యంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
మనకు ఒక షెడ్యూల్ను విడుదల చేస్తూ తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాలు ప్రతి సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖున జరుపుకునే విధంగా నిర్దేశించిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం ఇక్కడ ఆవిష్కరించుకున్నాం. ప్రభుత్వ ఆదేశాల క్రమంగా మనకు తెలుసు, భరతమాత అని మనము అనుకుంటూ ఉంటాం. మన దేశం మొత్తానికి, దేశానికి ఒక ప్రతిరూపంగా మనం తెలంగాణ భారతదేశానికి భరతమాత అని పెట్టుకొని ఒక విగ్రహాన్ని మనం మనసులో ప్రతిష్ఠించుకున్నాం. అదేవిధంగా తెలంగాణలో కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ జరిగిన తర్వాత ఈ యొక్క భూమికి, ఈ యొక్క నేలకు ఒక రిఫ్లెక్షన్ ఉండాలి కాబట్టి దానిలో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించుకొని దాన్ని ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ప్రతిష్ఠించుకునే విధంగా ఈ రోజున గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల క్రమంగా మన మెదక్ జిల్లాలో ఐడిఓసి ముందర ఈ యొక్క స్టాచ్యూని, విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతున్నది. దీనిలో భాగంగా ఆర్ఎండ్బి వారు అన్ని జిల్లాల్లో కూడా సేమ్ డిజైన్, తర్వాత సేమ్ ప్లేస్, అంటే గవర్నమెంట్ వారు నిర్దేశించిన క్రమంగా ఒక రిప్లికా ఒకటి ఇచ్చి అంతా ఇట్లే ఉండాలనే ఆదేశాలతోటి మన దగ్గర కూడా ఈరోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు ఆవిష్కరించుకునేటువంటి అవకాశాన్ని R&B వారు ప్రభుత్వ ఆదేశాల క్రమంగా కల్పించారు. దానిలో భాగంగానే ఈరోజు మనము ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని గవర్నమెంట్ ఆదేశం ప్రకారం 10 గంటలకు ఆవిష్కరించుకున్నాం. దీనిలో భాగంగా ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనకు కొంత వేరే కార్యక్రమాలలో ఉన్నాం కాబట్టి మనం ఇంతకంటే ఎక్కువ మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి అధికారికి, తర్వాత సిబ్బందికి, జిల్లా అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిసినట్టుగా తెలియజేస్తున్నాం.